దర్శిపర్రు సొసైటీ అభివృద్ధికి అంకితభావంతో పనిచేశానని సొసైటీ మాజీ అధ్యక్షుడు గుండుమోగుల సాంబయ్య అన్నారు. గతంలో దర్శిపర్రు సొసైటీ అధ్యక్షునిగా పనిచేసిన రుద్రాకాశి అవినీతిని తాను బయటపెట్టడంతో తనపై కక్షతో లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. తన సొంత సొమ్ము సొసైటీ కోసం ఖర్చు చేశానే తప్ప ఏనాడు సొసైటీ సొమ్ము ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయలేదని ఆయన పేర్కొన్నారు. సోమవారం జరిగిన సొసైటీ మహాజన మహాజన సభలో తనపై వచ్చిన ఆరోపణలను సాంబయ్య తీవ్రంగా ఖండించారు. సొసైటీ మాజీ అధ్యక్షుడు రుద్రాకాశి అవినీతి భాగోతాన్ని త్వరలో బయటపెడతానని సాంబయ్య తెలిపారు.
దర్శపూర్ సొసైటీ బ్యాంకు, నేను ఆ బ్యాంకు ఆ పదవ కొట్టు సత్యనారాయణ గారు నాకు ఇత్తంటే నాకు వద్దండి, ఎవరికైనా ఇవ్వండి, నేను చేయను, నాకు అసలు వద్దు అంటే బలిమంతంగా నన్ను ఆ పదవి నాకు అంటగట్టాడు ఆయన. అంటగట్టలోకి నేను ఇంకా ఆయన చెప్పినప్పుడు వినాలి కదా, వెళ్ళి నేను మామూలుగా దిగాను, సొసైటీలో చేస్తున్నాను. నేను వెళ్ళేటప్పటికి సొసైటీ ఐదు కోట్లు, సొసైటీ ఐదు కోట్లు ఉంది, లో బడ్జెట్లో ఉంది. నేను వెళ్ళేటప్పటికి సొసైటీ లాస్లో నడుస్తుంది. అదే సొసైటీ మూడు సంవత్సరాల్లో నేను పన్నెండు కోట్లు చేశాను, పన్నెండు కోట్లు చేశాను అదే సొసైటీని. అంటే ఈ మూడు సంవత్సరాల్లో ఎన్ని కోట్లు పెంచాను? ముప్పై లక్షలు నిల్వలోకి వచ్చింది బిజినెస్, బిజినెస్ ముప్పై లక్షలు నిల్వలోకి వచ్చింది అదే సొసైటీ.
బిజినెస్.
అలాగా జీతాలు పెంచాను అన్నాడు. జీతాలు నేనేం పెంచలా, అది గవర్నమెంట్ రూల్ ప్రకారంగా లెక్కల ప్రకారంగా వాళ్ళే జీతాలను దాన్ని పెంచుకొచ్చారు. వాళ్ళ రూల్ ప్రకారంగా ఎంత ఉండాలో జీతం అంతా పెంచారు. వాళ్ళిద్దరికీ పెరిగింది, ఇప్పుడున్న సెక్రటరీకి పెరిగింది. సెక్రటరీ కంటే ఆడికి ఇది ఎక్కువ రోజులు ఆడికి ఇది ఉంది కదా, ఏంటిది సర్వీస్ ఎక్కువ ఉంది ఆడికి. సర్వీస్ ఎక్కువ ఉన్న వలన ఎక్కువ పెరిగింది, సర్వీస్ తక్కువ ఉన్న వాళ్ళిద్దరికీ తక్కువ పెరిగింది. సొసైటీలో కావాలని వీళ్ళు చెయ్య ఏంటంటే వీళ్ళు దొబ్బేసారు లేదా వీళ్ళు తినేసారు అని చేస్తున్నారు. ఏమి నేను అందులో ఒక రూపాయి కూడా నేను ముట్టుకోలేదు. కావాలంటే నా దగ్గరికి వచ్చి అడగమనండి, నేను ప్రమాణకం చేస్తాను, నేను రూపాయి ముట్టుకోలేదని. కాశీ అన్న అతన్ని గతంలో అతని అవినీతులన్నీ మనం బయటికి తీసామని ఆ కక్ష పెట్టుకుని ఇప్పుడు నన్ను కావాలని బ్యాట్ చేసి ఇలాగ ఈ రకంగా బుర్రచల్లి ఈ రకంగా చేసాడు. కారణం ఒకటి, అతనికి ఆ బ్యాంకు లేకపోతే ఇంకేమీ లేనట్టే అతనికి. ఆ బ్యాంకే ఆధారు, ఆ బ్యాంకే అతనికి అవసరం. నాకు బ్యాంకుతో ఏ రకమైన పని లేదు. నా బ్యాంక్ అంటే నాకు అసలు నాకు సమస్య లేదు, నా వ్యాపారాలు నాకు ఉన్నాయి, నేను బ్యాంకులో చేయవలసిన పని లేదు. అతనికి అది లేకపోతే దిక్కు లేదు, గతి లేదు అతనికి. దాని మీద నా మీద ఇలాంటి అబండాలు వేసి నన్ను మామూలుగా లోగడ అతని మీద చేసినవన్నీ కప్పడిపోతాయి. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం కదా, అబండాలు వేస్తే ప్రజలు నమ్ముతారు కదా అని నా మీద అబండాలు. అదే ప్రజలకి తెలుసు నేను నేను ఎటువంటి వాడినో, నేను తినేసి వాడినో, డబ్బులు దోలు తీర్చుకునేవాడినో ప్రజలకు, ఊర్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఏదో చెప్పిన అందరిలో అవదు, ఏదో కావాలని బురద చల్లుతున్నాడు, చల్లనే ఉండే ఏమవుద్ది? నేను డెవలప్ చేసానా లేదా బ్యాంక్ని? ఐదు కోట్లకు ఉన్న బ్యాంక్ని పన్నెండు కోట్లు చేసానా లేదా అడగండి. ముప్పై లక్షలు నిల్వలో ఉందా లేదా అడగండి. అది అక్కడ పైన చంద్రబాబు నాయుడు ఎలా చేస్తున్నాడో అలాగే వీళ్ళు కూడా మొదలెట్టారు. మేము అధికారంలో ఉన్నాం, ఏదైనా బురద జల్లేయాలి వాళ్ళ మీద, వాళ్ళ మీద బురద జల్లేయాలి, ఏం చేస్తారో వాళ్ళు ఏం చేస్తారన్న ఐడియాలో వాళ్ళు బురద బురద జల్లుతున్నారు అంతే. నా సొంత రూపాయలు దోలు తీర్చుకున్నాను నేను, ఇప్పుడు చెప్తున్నాను మీకు. ఈ సొసైటీలోకి వెళ్ళాక నా సొంత రూపాయలు బోల్డు రూపాయలు దోలు తీర్చుకున్నాను.